నిర్గమకాండము 7వ అధ్యాయం. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును. నేను నీకు ఆజ్ఞాపించినది యావత్తు నీవు పలుకవలెను. ఫరో తన దేశములో నుండి ఇశ్రాయేలీలను పోనీయవలెనని నీ అన్నయ్యైన అహరోను అతనితో చెప్పును. అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచి ఐగుప్తు దేశములో నా సూచక క్రియలను నా మహత్కార్యములను విస్తరింపచేసెదను. ఫరో మీ మాట వినడు గాని నేను నా చెయ్యి ఐగుప్తు మీద వేసి గొప్ప తీర్పుల చేత నా సేనలను ఇశ్రాయేలులైన నా ప్రజలను ఐగుప్తు దేశములో నుండి వెలుపలికి రప్పించెదను. నేను ఐగుప్తు మీద నా చెయ్యి చాపి ఇశ్రాయేలీలను వారి మధ్య నుండి రప్పింపగానే నేను యెహోవానని ఐగుప్తులు తెలుసుకొందురు అనెను. మోషే అహరోనులు యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి, అలాగుననే చేసిరి. వారు ఫరోతో మాట్లాడినప్పుడు మోషేకు 80 ఏండ్లు, అహరోనుకు 83 ఏండ్లు. మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఫరో మీ శక్తి చూపుటకై ఒక మహత్కార్యము కనుపరచుడని మీతో చెప్పున్నప్పుడు నీవు అహరోనును చూచి నీ కర్రను పట్టుకొని ఫరో ఎదుట దాన్ని పడవేయమనుము, అది సర్పము అగును. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను. అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి. వారిలో ప్రతివాడును తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయెను గాని అహరోను కర్ర వారి కర్రలను మృంగివేయగా యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను గనుక అతడు వారి మాట వినకపోయెను. తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో హృదయము కఠినమైనది, అతడు ఈ ప్రజలను పోనీయనొల్లడాయెను. ప్రొద్దున నీవు ఫరో యొద్దకు వెళ్ళుము, ఇదిగో అతడు ఏటి దరికి పోవును. నీవు అతనిని ఎదుర్కొనుటకు ఏటి ఒడ్డున నిలిచి పాముగా చేయబడిన కర్రను చేతపట్టుకుని అతని చూచి అరణ్యమందు నన్ను సేవించుటకై నా ప్రజలను పోనిమ్మని ఆజ్ఞాపించుటకు గాను హెబ్రీయుల దేవుడైన యెహోవా నన్ను నీ యొద్దకు పంపెను. నీవు ఇదివరకు వినకపోతివి కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, నేను యెహోవానని దీన్ని బట్టి నీవు తెలుసుకుందువని యెహోవా చెప్పుచున్నాడు. ఇదిగో నా చేతిలోనున్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టుదును, అది రక్తముగా మార్చబడును. ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపు కొట్టును. ఏటి నీళ్లు త్రాగుటకు ఐగుప్తీయులకు అసహ్యపడుదురని చెప్పుమనెను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనుతో నీ కర్రను పట్టుకొని ఐగుప్తు జలముల మీద, అనగా వారి నదుల మీదను, వారి కాలువల మీదను, వారి చెరువుల మీదను, వారి నీటి గుంటలన్నిటి మీదను నీ చెయ్యి చాపుము, అవి రక్తమగును. ఐగుప్తు దేశం అన్నంతటా మ్రాను పాత్రలలోను రాతి పాత్రలలోను రక్తము ఉండునని అతనితో చెప్పమనెను. యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు చేసిరి. అతడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్ళన్నీయు రక్తముగా మార్చబడెను. ఏటిలోని చేపలు చచ్చెను, ఏరు కంపు కొట్టెను. ఐగుప్తీయులు ఏటి నీళ్లు త్రాగలేకపోయిరి. ఐగుప్తు దేశమంతటా రక్తము ఉండెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అట్లు చేయగా యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను. అతడు మోషే అహరోనుల మాట వినకపోయెను. జరిగిన దానిని మనస్సును పెట్టక ఫరో తిరిగి తన ఇంటికి వెళ్ళెను. అయితే ఐగుప్తీయులందరూ ఏటి నీళ్లు త్రాగలేక త్రాగు నీళ్ల కొరకు ఏటి ప్రక్కలను తవ్విరి. మోషే సుఖోపవాసములలోని 7వ దినము. మోషే సుఖోపవాసములలోని ఒప్పుదల క్రమము. ఎజ్రా 10వ అధ్యాయము మొదటి అధ్యాయము నుండి 9వ వచన భాగము. ప్రార్థన. తండ్రి, నేటి దినమున మా దుస్థితిని నీ ఎదుట ఒప్పుకొని మమ్మును సంపూర్ణముగా శుద్ధి చేసుకున్నటకు నీ ఎదుటకు వచ్చి ఉన్నాము. సర్వ సంపూర్ణుడవైన నీ ఎదుట భూలోకవాసులమైన మేము ఎలాగున లోపరహితులమై ఉండగలము? నీ ప్రేమను బట్టి నీ ఎదుటకు రాగలుచున్నాము, కానీ మా యోగ్యతను బట్టి కాదు. గనుక మమ్మును నీ చెంతకు చేర్చుకొని శుద్ధీకరించి సంపూర్ణులుగా చేసుకున్నటకు నీ వర్తమానమిమ్మని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. ప్రార్థనా మెట్లులోని రెండవ మెట్టు ఒప్పుదల మెట్టు అయి ఉన్నది. ఈ ఒప్పుదల మెట్టులో 4 ఒప్పుదలలు ఉన్నవి. అవి ఏమనగా, 1 పాపములు ఒప్పుకొనవలెను, అనగా జన్మ పాపము, క్రియలు, ఆయుష్కాల సారములోని పాపములను ఒప్పుకొనవలెను. 2 అయోగ్యత ఒప్పుకొనవలెను. 3 నెరవేర్పు లేకపోవుట ఒప్పుకొనవలెను. నాలుగవదిగా అవిశ్వాసమును ఒప్పుకొనవలెను. ముందుగా త్రియేక దేవునిని తలంచుకొని, ప్రభువా, ఈవేళ నా నడక సరిగా నడిచే కృపను అనుగ్రహించుము అని ప్రార్థించవలెను. ఇశ్రాయేలీయులు తమ 1 జన్మ పాపము, 2 ఆయుష్కాల సారము, 3 క్రియ, 4 ఆలోచన, 5 దృష్టి, 6 వినుట, 7వది మాట, ఆఖరుగా 8వది క్రియలు, వీటన్నిటిలోని దోషమును ఒప్పుకొన్నారు. ఇవి ఎంత మంచివైనను ఎక్కడో ఒక చోట పాపమై ఉన్నవి. అలాగే అన్నీయును మనము ఒప్పుకొన్నప్పుడు ఆయన క్షమించును. అప్పుడు మనము పరిశుద్ధులము కాగలము. 1 ఒప్పుకొనుట. మనస్సులోని కలంకమంతయు హృదయములోనున్నవన్నీయు ఒప్పుకొనవలెను. మనము పరిశుద్ధులముగా ఉండవలెనంటే కలంకమంతయు ఒప్పుకొనవలెను. పరిశుద్ధులే రక్షితులు. ఒప్పుకొంటే అపరిశుద్ధులు కారు. సంపూర్ణముగా ఒప్పుకొన్నవారే సంపూర్ణ పరిశుద్ధులు. 10 ఆజ్ఞలలో 9 ఆజ్ఞలకు సంబంధించిన పాపములు ఒప్పుకొని ఆనందింపవచ్చును గాని ఒకటి మిగిలిపోయి ఉన్నది గనుక రక్షణ లేదు, రక్షణ లేనే లేదు. 9 ఆజ్ఞలలో శుభ్రపడుచుట, క్షమించుమని ఒప్పుకొనుట మంచిదే, క్షమాపణ పొందుట మంచిదే గాని ఆ మిగిలిన ఒకటి ఒప్పుకొనకపోవుట వలన రక్షణ లేదు గాని పాతాళమే. ఆయన ఇశ్రాయేలులకు 10 ఆజ్ఞలను ఇచ్చారు గనుక గదులలో ఆ పాపములు ఒప్పుకొనవచ్చును. ఏ ఆజ్ఞకు విరోధమైన పాపములు నాలో ఉన్నవా అని పరీక్షించి ఒప్పుకొనవచ్చును. దానికి బోధకుడు అక్కరలేదు.
అవేవనగా ఆ 10 ఆజ్ఞలే బోధకులు. బైబిల్ అంతా చదివితే ఇంకా అనేకమైన ఆజ్ఞలు ఉన్నవి. రక్షణ పొందుటకై పాపములు ఒప్పుకొనుట అవసరము. షర ఓ తండ్రి, పాపములు ఒప్పుకొనుటకు ఒక క్రమమున్నది. అది మేము ఏర్పరచుకొన్నది. అది మేము చేసినప్పుడు నీవు సంతోషింతువు. నీవు రక్షింపబడినావా అని కొందరు అడుగుచున్నారు. అది చేస్తే ఒప్పుకుంటే అవునని చెప్పవచ్చును. నీవు ఆత్మను పొందినావా అని మరికొందరు అడుగుచున్నారు. అది కూడా పూర్తిగా చేస్తే అవునని చెప్పవచ్చును. అన్నీ ఒప్పుకొని ఒకటి ఒప్పుకొనకపోతే ఎలాగూ? భూలోకములో రక్షణ పొందినాను, రేపు ఆ రక్షణకు కూడా సిద్ధమే. భూలోకములో రక్షణ పూర్తిగా పొందని వారు పైలోకములో ఎట్లు పొందగలరు? లేనిచో ఏమి లాభము? భూలోకములో రక్షణ పొంది కడవరకు పోగొట్టుకొనకుండా ఉండవలెను. పాపములన్నీ ఒప్పుకొని ఒకటి ఒప్పుకొనకపోయిన ఎడల తాను మోసపోయినట్లే, మనుషునితో దేవునితో అబద్ధమాడినట్లే. అటువంటి దౌర్భాగ్య దుస్థితి ఎవరికి రాకుండానట్లు చూచుకొనవలెను. ఒకటి, ఒప్పుకొనవలెను, మరలా చేయకుండా మానవలెను. ఒప్పుకొని గంతులు వేయుట కంటే మానివేసి గంతులు వేయవలెను. సాతాను చెడు తలంపులు కలిగించినప్పుడును తన పని చేసినప్పుడును మన పని మనము చేయవలెను, అనగా దానికి లోబడకుండా ఎదిరించవలెను. ఒకటి, అన్నిటినీ ఒప్పుకొనవలెను. రెండు, మనవి చేయవలెను. మూడు, ఒప్పుకొనేటప్పుడు సరదాగా ఉండక మనోవిచారము కలిగి ఉండవలెను. ఈ మూడు కలిపితే ఒప్పుదల మెట్టు సమాప్తి అయినట్లు. ఒకటి, పాపమును. రెండు, పాపపు స్థితిని. మూడు, అయోగ్యతను, అనగా నీ కృపకు అపాత్రుడను అనర్హుడను అని ఒప్పుకొనుట. నాలుగు, ఆ శక్తిని తలంచుకొనవలెను, అనగా పాపమును మానుటకు శక్తి లేదని ఒప్పుకొనుట. ఐదు, అజ్ఞానమును ఒప్పుకొనవలెను.
ఏది తప్పో ఏది ఒప్పో తెలియదు. దావీదు చేసిన తప్పు నాతాను ప్రవక్త చెప్పే వరకు తెలియదు. ముందు ఒకసారి రక్షణ సంపాదించుకొని తరువాత దానిని పోగొట్టుకున్న వారు కూడా ఉంటారు. అట్టి దుస్థితిని ఒప్పుకొనవలెను. పోగొట్టుకొనుట సంపాదించుకొనుట జరుగుచున్నవి. పైవన్నీ ఒప్పుకొని రక్షణ సంపాదించుకుని రేపు పోగొట్టుకొనుట వలన ఏమి లాభము? ఒకటి, రక్షణ సంపాదించుట. రెండు, దానిని పోగొట్టుకొనుట. ఈ రెండును ప్రతి వానిలో జరుగుచున్నవి. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందువు? తండ్రి, నా యావత్తు శరీర శక్తి, మనోశక్తి, జ్ఞానశక్తి, విశ్వాసము, మనసు స్థిరపరచుకొని ప్రార్థన చేసుకొనగల కృప దయచేయము అని ప్రార్థింపవలెను. ఒకటి, పాపములను గూర్చి విచారపడవలెను. రెండు, ఏది పాపమో ఏది కాదో, ఎవరికి విరుద్ధముగా ఏమి చేసినామో అని తలంచవలెను. ఇక మూడు, నా పాపపు స్థితిని తెలిసిన బాగుండును అని కోరుట. నాలుగవదిగా, రక్షణ పోగొట్టుకొని ఇక లేదని ఎవరనుకొందురో వారు వృధాగా ఆ కాలము వెళ్ళబుచ్చుదురు. ప్రతి వారికి విచారములు ఉండవలెను. విచారము లేనిదే రక్షణ లేదు. లోదరు చిన్న ప్రశ్నోత్తరిలో ఎక్కడ పాపక్షమాపణ ఉండునో అక్కడ మోక్షమని వ్రాసెను. అనగా జీవ మోక్షము. ఎవరు విచారపడరో, ఎవరు పాపములను ఒప్పుకొనరో వారికి రక్షణ లేదు. మనోవిచారముతో నిన్ను ఒప్పుదల తండ్రికి అవసరము. అయ్యో, రక్షణ సంపాదించుకున్నాను కానీ పాపము మరలా వచ్చినని విచారపడిన ఎడల పిశాచి పారిపోను. మహాప్రభో యేసు ప్రభువా అని అనిన ఎడల అక్కడ పిశాచి నిలువలేదు. పాపము చేయించే సాతాను ఉండలేడు. పాప జీవిని గనుక ఒప్పుకుంటున్నాను గనుక నన్ను పావనునిగా చేయుము, నీ సేవ చేస్తాను అని తీర్మానము చేయుము. పరలోక డాక్టర్ వచ్చి పరీక్షిస్తే ఏమి కళంకము ఉండరాదు. మూల మూలలో ఉన్న పాపములు కూడా కడిగి వేసుకొనవలెను. తలంపు, చూపు, వినికి, ప్రయత్నము, క్రియ తలంపులో ఉన్న పాపములన్నీ లోనికి వచ్చును గనక ఒప్పుకొనవలెను. తలస్తే పాపము, పాపము ఆమడ దూరములో బయలుదేరును. అక్కడ దాని మకాము అక్కడ నుండి నా శరీరమంతా వ్యాపించును గనుక అక్కడ అనగా అది బయలుదేరిన దగ్గరే ఒప్పుకున్న ఎడల అది వ్యాపించును.
ఒప్పుకొనిన ఎడల అది వ్యాపించదు. తలంపు అనగా జ్ఞప్తి. ఇది చెడ్డది. ఇది వరకు నీవు చేసిన ఇతరులు చేసినవి జ్ఞాపకం వచ్చిన పడిపోదువు. జ్ఞాపకం వచ్చినా ఏమి కీడు కలుగును? దాని వలన ఆలోచన కలుగును. ఇక దాని ప్రయాణము సాగును. తప్పు ఒప్పుకునేటప్పుడు జ్ఞాపకము చేసుకునవచ్చును కానీ ఇతర సమయములలో జ్ఞాపకము చేసుకొనరాదు. జ్ఞప్తికి వచ్చిన యెడల పాతాళ ద్వారము తెరవబడును, మోక్ష ద్వారము మూయబడును. అవి హృదయములో జరిగి బయటికి వచ్చును గాన, 1 పాప జ్ఞాపకము వద్దు. 2 పాప జ్ఞాపకములో సంతోషము వద్దు. 3 పాపమును గూర్చి ఆలోచనలోనికి దిగిన ఎడల, ఈ మూడు ఉన్న ఎడల అదే పాపము. చూస్తేనే తలస్తేనే పాపము. పైకి ఒప్పుకునేటప్పుడు మనోవిచారము లేనిచో వృధా. ప్రతి నిమిషము పాప తలంపు వచ్చినప్పుడు ప్రతి నిమిషము ఒప్పుకొనవలెను. ఎందుకనగా పాపము సాగును నడుచును. మోక్షములో అంతస్తులు. రక్షణ సంపాదించుకోలేనప్పుడు అనగా పూర్తిగా పాపములన్నీ ఒప్పుకోలేనప్పుడు మోక్షములోనికి ఎలాగూ వెళ్ళగలము? మోక్షములో మనకు ఏ అంతస్తులోనికి వెళ్ళుదమో ఎలాగూ తెలుసుకొనగలము? ఇప్పుడు మోక్షములో అంతస్తులు. 1 సామాన్యుల అంతస్తు, 2 సేవకుల అంతస్తు, 3 హతసాక్షుల అంతస్తు, 4వది పెండ్లి కుమార్తె అంతస్తు. కన్యకల వలె తయారు కావచ్చును కానీ వారు పెండ్లి కుమార్తె కాదు. అంచెలు. 1 ఇక్కడే ఒప్పుదల కుదరవలెను. 2 ఇక్కడే క్షమాపణ పొందవలెను. 3 ఇక్కడనే రక్షణ పొందవలెను. 4 ఇక్కడే పోగొట్టుకున్న రక్షణ నిలుపుకొనవలెను. 5 ఇక్కడే పరలోక రక్షణ పొందవలెను. ఉదాహరణ, కంసాలి బంగారమును మరలా మరలా అగ్నిలో వేసి శుద్ధి చేయుచుండును. అప్పుడు బంగారము నికరముగా ఉండును. తలంపు పాపములే అన్నిటికంటే ఎక్కువ భయంకరమైనవి. అవి లోపల ఉండి మనిషిని నాశనము చేయును. అందుకే ప్రభువు చూస్తేనే పాపము అన్నారు. పౌలు ప్రభువ తలంపులకు కావలి ఉండుము అని అనెను. తలంపు రైటు అయితే అన్నీ రైటగును. షర ప్రభువా, నా హృదయ పాపములు ఒప్పుకొని కుదురు దయచేసినావు, స్తోత్రం. హృదయ శుద్ధి ఒక వంతు అయిపోవలెను, అనగా మనము చేయవలసిన వంతు అయిపోవలెను.
మనమంతటా మనమే ఒప్పుకొనే గొప్ప పని పూర్తి ఆయను. ఇప్పుడు ఇంకొకరు వచ్చి శుద్ధి చేయవలెను, అనగా ప్రభువే వచ్చి తన రక్తముతో శుద్ధి చేయవలెను. మన ఒప్పుదలను బట్టి నీళ్లతో, జ్ఞాన సంబంధమైన నీళ్లతో ఆయన మనలను కడిగివేసెను. పిమ్మట ఆయన రక్తముతో శుద్ధి చేసినప్పుడు సంపూర్ణ శుద్ధి కలుగును. ఒకటి, మొదట మనము, రెండు, తర్వాత ప్రభువు ఈ శుద్ధి కార్యము చేయవలెను. మరలా మనోనిదానమనగా క్రీస్తు ప్రభు తలంపు కలిగి ఉండవలెను. బాగుగా ఉన్న బంగారమును కంసాలి తన కుమారుని మాట వినక కొలిమిలో వేసినట్లు ఆయన మరలా మన హృదయములను శుద్ధి చేయును. ఇక్కడ మన శుద్ధి నరలోకమునకు చాలును, అనగా సరిపోవును కానీ పరలోకమునకు చాలదు. ఉదాహరణ, బిందె ఎవరు కడిగితే ఏమి, నేను మరలా కడుగుతాను అని అనుకుందుము కదా. అలాగే యేసు ప్రభు మరలా మనలను కడుగవలెను. అమూల్య రక్త ప్రార్థన. ప్రభువా, సిలువ మీద నీవు దారపోసిన రక్తధారతో నా హృదయము కడుగుము, అప్పుడు పరిపూర్ణముగా శుద్ధి అగును. హృదయము పైన అడుగున లోపల అన్ని భాగములలో శుభ్రము చేయుము, అన్ని ప్రక్కల మధ్యను శుభ్రము చేయుము. నీవు వచ్చి శుద్ధీకరించుము. ఆ శుద్ధి జరిగిన ఎడల అదే నాకు జీవము, నాకు మోక్షము. నీవైతే సంపూర్ణముగా శుద్ధి చేయగలవు. వంటగదిలో కుర్రవాడు బాగా కడుగును గాని ఆమె అనగా యజమానురాలైతే ఇంకా బాగా కడుగును. అట్లే మేము కడుగుకొన్నాము గాని అది చాలదు, నీవే స్వయముగా కడుగుము. నీ సింహాసనం వద్ద అంగీకరించబడినట్లు కడుగుము. ఆమె శర శుద్ధి అయినట్లు అనగా ఆయన పూర్తిగా కడుగునట్లు రుజువు ఏదనగా, ఒకటి సంతోషము, రెండు ధైర్యము, మూడు నిరీక్షణ సంపూర్ణముగా కలుగును. అదే గొప్ప గుర్తు. ఈ గుర్తు సులువు కాదు. ఆ పిదప స్తుతి చేయవలెను. యేసు రక్తమునకు జయము, సాతాను పనులకు లయము. నేను హృదయము శుద్ధి చేసుకుంటుని గనుక సంతుష్టి, ఆయన రక్తంతో శుద్ధి చేసినందుకు మరీ సంతుష్టి.
హృదయము ఇల్లు, పై అవయములు వాకిలు గనుక అవి కూడా ఓడవవలెను. ఆమేన్. దీవెన. అలాగు సంపూర్ణముగా మన పాపములు ఒప్పుకొని ఆయన చేత పరిపూర్ణముగా కడగబడి ఈ మానవ హృదయములను ఆయనను ఆనందపరుచు దేవ మందిరములుగా మార్చుకును ధన్యత పెండ్లి కుమారుడైన క్రీస్తు ప్రభు నేటి దినమున మనెల్లరకు దయచేయునుగాక. ఆమేన్.